Hi friends, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. ఇవి వచ్చేసి దానిమ్మకాయలండి. అందరూ ఇవి ఒలుచుకోవాలంటే తినడం చాలా కష్టం అని చెప్పేసి తినలేకుండా ఇలానే ఉంచేసి ఖరాబ్ చేస్తూ ఉంటారు కదా. అలా ఖరాబ్ చేసుకోకుండా నేనైతే ఇవి ఈజీగా ఒలిచే విధానాన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా దానిమ్మకాయ తీసేసుకొని ఇలా మిడిల్లో కట్ చేసేసుకోవాలి. చాకు ఉంటే సరిపోతుంది దానికి. మనం చాకు ఒక ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మిడిల్లో కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా 4 పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. వీటిని ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా ఒలుచుకుంటే మనకి ఈజీగా మూవ్ అయిపోతాయండి, బయటకు వెళ్ళిపోతాయి. అసలు దానిమ్మకాయలు అనేది ఎవరైనా ఇదే స్టెప్స్తో ప్రిపేర్ అవ్వండి, మనకి కాయలు అయితే ఈజీగా గింజలు అనేవి ఒలిచేసుకోవచ్చు. అంతా ఇదే విధంగా ఇదే ప్రాసెస్తో ప్రిపేర్ చేసేసుకోండి. కాకపోతే కొద్దిగా జ్యూస్ అయితే కారుతుంది, బట్ అయినా మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అనేసి చాక్ తోటి బ్యాక్ సైడ్ నుంచి టిప్ చేస్తూ కొట్టారంటే అన్నీ ఈజీగా పడేస్తాయి. అన్నీ ఇదే విధంగా ఒలిచేసుకోవాలండి. ఫస్ట్ మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ చాక్ పెట్టేసుకొని ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో ఇట్లా కొట్టుకున్నామంటే చాలా సింపుల్గా వచ్చేసాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఈ విధంగా అయితే తీసేసుకోవచ్చు. జ్యూస్ షాప్ వాళ్ళు ఇదే టిప్స్తో ప్రిపేర్ అవుతూ చేస్తూ ఉంటారు. కొద్దిగా జ్యూస్ అయితే వచ్చేస్తుంది, బట్ కాకపోతే హెల్దీయే కదా, తాగేయచ్చు. ప్లేట్ పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా ఇవైతే ఊడిపోతాయి. చాకు ఒకటి ఉంటే సరిపోతాయి. చాకుతో కట్ చేసేసుకొని వెనకాల నుంచి డిప్ చేసేసామంటే ఈజీగా మూవ్ అయిపోతాయండి. ఈజీ టిప్స్తో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయొచ్చు ఎవరైనా కూడా. Please like, share, subscribe my channel.